హలో అండి, welcome to our channel Creation Tricks. So ఈరోజు 3 మినిట్స్లో, జస్ట్ 3 మినిట్స్ కంటే 2 సెకండ్స్ చాలా తక్కువ అనమాట. సో 3 మినిట్స్లో నేను కస్టమైజేషన్ బ్లాక్ బీడ్స్తో హ్యాండ్ బ్రేస్లెట్ ఎలా మేకింగ్ చేసుకోవాలి విత్ మెజర్మెంట్స్తో చెప్తాను. మేబీ వీడియో ఫుల్గా చూసాక కూడా మీలో ఎవరికైనా మేకింగ్ చేసుకునే వాళ్ళకి డౌట్స్ ఉంటే కనుక పక్కన కామెంట్ సెక్షన్ ఉంది కదా, దాంట్లో నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క మెసేజ్ని చదువుతాను, మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను, ఓకేనా? సో ఇప్పుడు నేను మేక్ చేస్తున్న ఐటెం బ్లాక్ బీడ్స్లో మనకి కొట్టాయం కేరళ నుంచి నాకు ఈ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. సింగిల్ బ్రేస్లెట్ అండి. సో మ్యారీడ్ ఉమెనే తన కోసం మేకింగ్ చేయించుకున్నారనమాట. సో చేస్తా వీడియో అయితే తీశాను. ఎడిటింగ్ మొత్తం నాకు వీడియో ఎక్కువ లెంతే వచ్చింది, బట్ 3 మినిట్స్లో అడ్జస్ట్ చేసి దాన్ని పెడుతున్నాను. స్పీడ్గా ఉంటే కనుక ఫుల్ వీడియో కూడా ఉంది, చూడాలనుకుంటే చూడొచ్చు. సో ఫస్ట్ బ్లాక్ బీడ్స్ని నాకు 7 ఇంచెస్ లెంత్లో నాకు కస్టమైజేషన్ కావాలనేసి కస్టమర్ చెప్పారు. హ్యాండ్ 7 ఇంచెస్ లెంత్ అనమాట. సో హ్యాండ్కి తగ్గట్టుగా నేను ఫస్ట్ బ్లాక్ బీడ్స్ 2 2 ఇంచెస్ తీసుకున్నాను, అంటే 4 ఇంచెస్ అనమాట. అక్కడికి మనకి 4 ఇంచెస్ వచ్చేస్తుంది. మధ్యలో ఒక ఏదైతే మేకింగ్ చేస్తున్నామో అది 1.5 ఇంచ్ వస్తుంది పర్ల్స్తో. సో మీరు కట్టుతీగ ఇంకొంచెం పెద్ద సైజ్ అంటే పెద్ద గేజ్ కనుక తీసుకుంటే మీకు ఇంకా లెంత్ పెరుగుతుందనమాట. నేను 30 గేజ్ యూజ్ చేస్తున్నాను. సో స్వరోస్కి పర్ల్స్ 2 సైజెస్ తీసుకున్నానండి, అండ్ 3 mm అండ్ 4 mm అనమాట. అండ్ కట్టుతీగ 30 గేజ్ తీసుకున్నాను. అండ్ ఒక 4 హోల్ కనెక్టర్ ఉన్న హుక్స్ తీసుకున్నాను, అంటే 4 రింగ్ హుక్ తీసుకున్నాను అనమాట. సో వీడియోలో ఎలా అయితే చూపించానో అలా కటింగ్స్ ఇచ్చి మేకింగ్ చేశాను. మీకు పిన్ టు పిన్ నేను అసలు ఆ బ్లాక్ బీడ్స్ ఎలా తీసుకున్నాను, ఎలా ఓపెన్ చేశాను, దగ్గర నుంచి ఎలా ఎండ్ చేశాను వరకు కూడా మొత్తం అంతా ఈ షార్ట్లో ఉంది. జస్ట్ ఈ చిన్న షార్ట్తో మీకు ఫుల్ బ్లాక్ బీడ్స్ హ్యాండ్ అదే బ్రేస్లెట్ మేక్ చేసుకోవచ్చు అనమాట. కిడ్స్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి, బట్ జస్ట్ మెజర్మెంట్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. అదర్వైజ్ మొత్తం మేకింగ్ అంతా సేమ్ ఉంటుందన్నమాట. సో మేకింగ్ నా దగ్గర రా మెటీరియల్ కన్నా కూడా మేకింగ్ వీడియోస్ చూసి మేకింగ్ నేర్చుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి యూస్ అవుతుందనేసి ఈ షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. మేబీ మీరు కూడా ఎవరైనా మేకింగ్ చేసుకోవాలని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబర్కి వాట్సాప్లో మీకు కావాల్సిన రా మెటీరియల్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఆ నెంబర్కే కెట్లాగ్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో వీడియో యూజ్ అయింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి చిన్న కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో టోటల్ 7 ఇంచెస్ లెంత్లో నేను కస్టమైజేషన్ చేశాను, మేకింగ్ ఇచ్చాను. 4 హోల్ కనెక్టర్ రింగ్స్ తీసుకున్నాను కదా. సో ఇలా. సో thank you అండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.